బయట ఒక పేపర్ ఉంది, గిన్నె వేసుకురా నాన్న.
ఊరు నుండి పట్టుకొచ్చిన ఫ్రెష్ ఫ్రెష్ చేపలు ఫ్రెండ్స్, మీరు చూసిరు కదా ఎంత ఫ్రెష్ ఉన్నాయో. అక్కడ కడుక్కొని ఎంత తిప్పలు పడ్డాం. మా బామ్మారిది నేను, మా బామ్మారిదోళ్ళ చెల్లె మస్తు కష్టపడ్డాం.
ఎవరు
మా బామ్మారిదోళ్ళ చెల్లె నేను మస్తు మస్తు కష్టపడ్డాం.
మరి? అవును, నువ్వేమన్నా ఫస్ట్ ఉన్నావా?
ఇక
అలా ఒక పేపర్ ముక్క వేసుకురా బయట, ఈ ఆయిల్ ఇలుకుతుంది చేపలు.
ఇక మా మా బామ్మారిదోళ్ళ చెల్లె ఆడుతుండే చూడురు ఫ్రెండ్స్, ఫ్రైలు అవి వరుణ్ తేజ్ కోసం
అయిపోయింది, ఒక వాయి అయిపోయింది.
కర్రీ.
వాళ్ళు ఇప్పుడు ఇంకా టెన్ దగ్గరకు వచ్చినా వాళ్ళ కోసం జర్నీ చేసి ఓపిక తెచ్చుకొని అయినా కూడా చేసుడు అవుతుంది.
వరుణ్ తేజ్ కోసం ఎంత ఎట్లా ఇది చేసినామంటే మస్తు కొంచెం ఇబ్బంది పడ్డాం, కానీ ఏం కాదు పర్వాలేదు, పిల్లల గురించి అంత పడాలి కానీ అట్లా అని చెప్పి మళ్ళీ వస్తే ఇప్పుడు టైం వస్తే ఓవర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓవర్ అంటే ఆల్రెడీ నైన్ ట్వంటీ అంటే మేము వచ్చేసరికి ఎయిట్ అయింది.
పేపర్ వేసుకొస్తున్నావా?
ఇక వన్ అండ్ హాఫ్ అవర్లో స్నానం గిట్లా చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇక మా అమ్మగారు ఇది ముంగటేసుకుంది. ఇవన్నీ చేస్తే ఇక వాసన అయితే గుమా గుమాలు ఇస్తుంది ఫ్రెండ్స్. పల్లి నూనె మేము ఎప్పుడే ఇంట్లో ఎక్కువ శాతం పల్లి నూనెనే తీసుకొస్తాం, బయటికి వెళ్ళి ఆ మిల్లుకి పోయి తీసుకొస్తాను అనమాట. పల్లి నూనె వాసన, ఈ పచ్చి చేపలు మన ఇది ఫ్రై వాసన ముక్కు ముక్కు అయితే పొడగొడుతుంది ఫ్రెండ్స్.
పేపర్ వేసుకొని పట్టుకురా అమ్మ, మాడిపోతున్నాయి.
ఇగో ఇవేమో ఫ్రైకి, ఇదేమో కర్రీ. కర్రీ ఆల్రెడీ లోపల పెద్ద చేపలు ఉన్నాయి కాబట్టి అటు ఇటు మెసిలి తీసుకపోతాయి, అందు గురించి అని చెప్పి అవి నడుస్తుంది అనమాట.
ఇంత పెద్ద పేపర్ వేస్ట్ కాదు, చిన్న లేవా?
మా అమ్మగారు ఇప్పుడు
చిన్నగా వాళ్ళే తీసుకొని పేపర్ వేసుకుంటారు.
తినేటప్పుడు ఒక రౌండ్ అట్లా చూపించి కట్ చేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మీ జిట్టి మళ్ళీ నాకు తగులుతుంది.
ఇక ఇగో వాళ్ళకి ఇచ్చేసాయి, వాడు తీసుకుంటా.
అయిందా?
అయింది, ఇంకేంది, కడక్ కడకైనా కానీ గంట పెద్దది తీసుకోవాలి ఫస్ట్. ఇవి ఫ్రైవే ముక్కలు,
ఎస్పెషల్ వీటి గురించే ఫ్రెండ్స్ ఇవి. ఇవి ఏం చేపలమ్మా ఇవి?
ఇవి అగో అవి ఏవో అంటారు కదనే, నాకు కూడా తెలియదు అంత.
పాప్లెట్ పాప్లెట్ పాప్లెట్. పల్లి నూనె వాసన అయితే కమ్మ గుబాగుబాలు వస్తుంది.
మెంతులు పెట్టాలి దానిపైన.
డిష్
ఇవి కొంచెం ఈ మసాలాలు దించినాక మళ్ళీ వేసుకోవాలి.
నేను అసలు నూనె పడగల, కింద పడగల. Varun Tej come here my sir.
అదే అదే తీస్తా తీస్తా. అవి కావాలి, అవి చల్లగా కావాలి.
కొంచెం చల్లగైనాక తిను బేటా, టేస్ట్ చెప్తే దాని నీ రివ్యూ కోసం వెయిటింగ్.
మరి పెళ్ళి నూనె జర ఆవిరి గుర్తుంటుంది, వండి పెట్టడానికి కూడా ఓపిక ఉండాలి కదా.
ఇదేనికమ్మా
అందుకే మసాలా కొన్ని మెంతులు, కొంచెం బియ్యం, కొద్దిగా జీలకర్ర,
ఇది చేపల కూరలక
చేపల కూరలకు మంచిగా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఫ్రై పీసెస్ సూపర్ ఉన్నాయి.
ఒక్కటి తీసి ఇద్దరికి పెట్టు, ముళ్ళు ఉంటాయి అన్న అంత వాళ్ళకి గుండెలు.
చెరువు కాడికి పోయి తీసుకొచ్చిన బట్టి
అవును, చేసినాం మేము
వీడియో ఇచ్చిరా.
అది మన గైలపురం కాడనే కదా అది.
మన గాయలపురం కాడ మళ్ళీ మనం బయకాడికి పోగా మనం పువ్వు తెంపలేదా?
ఆ,
ఆ పువ్వు తెంపేదాన్ని ముంగటికి పువ్వు మనం ఇట్లా నడుచుకుంటూ పోయినా చూడు చెప్పులు ఇడిచేసి అది కింది సైడ్ అన్నమాట.
ఆ.
చెట్లలో మస్తు ఉన్నాయి బేట.
ఇది కింది సైడ్ కూడా ఉందా?
చెరువు, ఈ చెరువు అన్నీ ఉంది.
మనం కింది సైడ్కి మళ్ళీ పోలే,
మనం పోలేదు, అటు అటు పోయినాం అన్నమాట.
అటు సైడ్ తీసుకున్నారా మీరు?
ఎట్లున్నాయి? బాగున్నాయా? మంచిగా ఉడికినాయా?
వీళ్ళు కూడా మొక్కులు తింటారు.
తాతమ్మకు మొక్క అంతేగా.
ఉడికినాయా మంచిగా? మంచిగా ఉడుకుతున్నాను, బాగుంటాయి. ఇక ఒక్కటి తినబడి ఆమెకి వాళ్ళు తింటారు, తినగలుగుతారు మెల్లమెల్ల. తినలేరా నాన్న?
కాలుతుందా?
మంచిగా ఉన్నాయా?
సూపర్ ఉన్నాము,
మంచిగా ఉంటాయి. శనగపిండి వేసిన
ఎక్సలెంట్ ఉన్నాయి,
చిన్న ప్లేట్ తీసుకొని ముళ్ళు వేసుకోపోయారు. ఇంకా ఇల్లు వేసుకోరు, ఒక్కదాన్ని ఉంటాయి ముళ్ళు.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
పెద్దగా అవుతుంది, చిన్న ప్లేట్ ఇస్తాను. అంత కులుకులు చేయకురు, మంచిగా తినరు, మెల్లగా తినుర్రు. అరే వరుణ, బొడ్లు ఇరుకుతాయిరా.